హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, ఏపీఓఎస్ఎస్కి సంబంధించి open tenth ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. open inter కొంతమందికి అయితే ఇంకా ఎక్స్ట్రా సబ్జెక్ట్స్ ఎవరైతే కట్టారో వాళ్ళకి మాత్రమే జరుగుతున్నాయి. ఇంకా ఎగ్జామ్స్ అన్ని కంప్లీట్ అయినా చెప్పొచ్చు, ఎందుకంటే ఇంక ఎగ్జామ్స్ అనేవి అంతగా లేవు. ఎవరైతే ఎక్స్ట్రా సబ్జెక్ట్ కట్టారో వాళ్ళు మాత్రం వెళ్ళి రాసుకుంటారు. అండ్ ఎంపీసీ బైపీసీ వాళ్ళకైతే మట్టుకి ప్రాక్టికల్ అయితే ఉంటుంది. ప్రాక్టికల్ కూడా అయిపోయిన తర్వాత మీకు మేజర్గా ఉన్న క్వశ్చన్ ఏంటంటే, ఎగ్జామ్స్ చాలా స్ట్రిక్ట్గా జరిగాయి, నేను ఏమీ రాయలేదు బ్రో, పాస్ అవుతానా లేదా? అండ్ ఇంకొంతమంది నేను ఇలా రాసాను అలా రాసాను, రెండు మూడు క్వశ్చన్సే రాసాను. మరికొంతమంది ఏమో నేను అసలు ఓన్లీ నా ఏమీ రాయకుండా నా పేరు రాసి ఇచ్చేసాను బ్రో అని చెప్పి ఏంటంటే పాస్ అవుతామా లేదా బ్రో అంటున్నారు అనమాట. మేజర్గా ఇప్పుడు ఏంటంటే ఎంపీసీ బైపీసీ వాళ్ళకి చెప్తున్నానండి. ఎంపీసీ బైపీసీ వాళ్ళకి ఏంటంటే ప్రాక్టికల్స్ ఉంటాయి కదా, ఈ ప్రాక్టికల్ ఎగ్జామ్స్లో మీరు ఏం భయపడక్కర్లేదు. ప్రాక్టికల్స్ అయితే నార్మల్గానే జరుగుతాయి, ప్రాక్టికల్స్లో అందరూ పాస్ అయిపోతారు కూడా. అండ్ ఏంటంటే మీరు థియరీ ఎగ్జామ్స్ చూసుకున్నట్లయితే సిఈసి అయినా, హెచ్ఈసి అయినా, బైపీసీ అయినా, ఎంపీసీ అయినా, ఎంఈసీ అయినా మీరు ఒక లాజిక్ అయితే మిస్ అవ్వకుండా నేను చెప్పినట్టు రాస్తే డెఫినెట్లీగా పాస్ అవుతారు. పేపర్ వాల్యుయేషన్ చేస్తున్నారు కదా, పేపర్ వాల్యుయేషన్ అంత స్ట్రిక్ట్గా అయితే ఉండదండి, ఈజీగానే ఉంటుంది. అలాగని చెప్పేసి మీరు ఏం రాయకుండా అంటే పాస్ చేస్తారంటే పాస్ చేయరు. మీరు ఏదో ఒకటి రాసి ఏదో ఒకటి అటెంప్ట్ చేస్తే డెఫినెట్లీగా పాస్ అవుతారు. ఎవరైతే ఏదో ఒకటి అటెంప్ట్ చేశారో వాళ్ళందరూ కూడా డెఫినెట్లీగా పాస్ అవుతారండి. లాస్ట్ ఇయర్ కూడా ముప్పై రెండు వేల మంది open inter ఎగ్జామ్స్ రాస్తే అందులో ఇరవై వేల మంది పాస్ అయ్యి ఓ పదివేల మంది అయితే ఫెయిల్ అయినట్టు వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లో అయితే ఉందన్నమాట, నోటీస్లో ఉంది. సో ఏంటంటే ఆ నోటీస్ అలా ఉంది. టెన్త్ వాళ్ళు కూడా సేమ్ అలాగే మ్యాక్సిమం అందరూ పాస్ అయిపోయారు. కాకపోతే ఎవరైతే ఏమీ రాయకుండా ఇచ్చారో వాళ్ళైతే ఫెయిల్ అయిపోయారు. ఒక ఇరవై వేల మంది ఎగ్జామ్స్ రాస్తే డెఫినెట్లీగా అందులో ఐదు వేల మంది అన్న పా ఫెయిల్ అవుతారండి. ఇది open inter ఎగ్జామ్స్లో మట్టుకి అందరూ పాస్ అవుతారనేది చెప్పలేము. కానీ ఎవరైతే నేను చెప్పినట్టు రాసారో వాళ్ళందరూ డెఫినెట్లీగా పాస్ అయిపోతారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎగ్జామ్స్ చాలా స్ట్రిక్ట్గా జరిగాయి కదా, పాస్ అవుతాం లేదని చాలామందికి భయం ఉందండి. ఎగ్జామ్స్ ఎంత స్ట్రిక్ట్గా జరిగినా మీరు రాసే విధానం బాగుంటే డెఫినెట్లీగా పాస్ అయిపోతారండి. ఈ ఓపీపీ ఎగ్జామ్స్ అనేవి మరీ అంత కష్టంగా అయితే వాల్యుయేషన్ అయితే ఉండదు, నార్మల్ వాళ్ళ వాల్యుయేషన్ లాగా అయితే ఉండదు. ఇది ఓపెన్ స్కూల్ అని వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి కొద్దిగా మ్యాటర్ అనేది రాస్తే డెఫినెట్లీగా వాళ్ళు కూడా మార్క్స్ అనేవి వేసేసి పాస్ చేసేస్తారన్నమాట. ఏమో మీ బ్యాడ్ లక్ కొద్దీ దరిద్రం మీ వెంట ఉంటే మట్టుకి చెప్పలేమండి, ఎవరో ఒకడు స్ట్రిక్ట్గా ఉండడు అంతే ఇందులో. వాళ్ళ అలాంటి వాళ్ళకి మీ పేపర్ దొరకకూడదు అయితే నేను ఆశిస్తున్నాను. Thank you for watching అండి. Give you more updates, subscribe our channel.